Praise the Lord. ఆదరణ కలిగించే దేవుని మాట. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం. మీరు పూర్వమందు చీకటై ఉండిరి, ఇప్పుడైతే ప్రభునందు వెలుగై ఉన్నారు. దేవుని వెలుగు మనని వెలిగింపజేసేది. ప్రభు ఈ లోకానికి వెలుగై ఉన్నాడు. ఈ లోకానికి అనేకులను వెలిగించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ఇక్కడికి రావటం జరిగింది. మరి నిన్ను నన్ను చీకటిలో ఉన్న మనని వెలుగై ఆయన వెలిగింపజేస్తున్నాడు. మరి అనేకులకు వెలుగుగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. మరి చీకటిలో ఉన్న ప్రజలను వెలుగొద్దకు నడిపించే వ్యక్తిగా నువ్వు ఉంటున్నావా? మరి మత్తయి సువార్తలో 5వ అధ్యాయం 14వ వచనంలో మీరు ఈ లోకానికి వెలుగై ఉన్నారని సెలవిస్తున్నాడు. మరి ప్రభు వెలుగై ఉన్నారు, మనము కూడా వెలుగైనాం. ఈ లోకానికి వెలుగుగా ఉండటానికి నిన్ను నన్ను దేవుడు పిలిచి ఉన్నాడు వెలుగొద్దకు. మరి అనేక మంది చీకటి జీవితాలు గడుపుతూ చీకటిలో నశించిపోతున్న వారు అనేక ప్రజలను వెలుగొద్దకు నడిపించడానికి ప్రభు నీకు పిలిచి ఉన్నాడు, నిన్ను పిలిచి ఉన్నాడు. మరి ఆ పిలుపు నిమిత్తము ఆ వెలుగును నువ్వు పొందుకున్న వెలుగును నువ్వు పొందుకున్న ఆశీర్వాదాలను ప్రతి ఒక్కరికి అనుగ్రహింప చేయటానికి ప్రభు నిన్ను నడిపించి ఉన్నాడు. ఆ వెలుగు యొద్దకు అనేకులను నడిపించి ప్రభు దీవెనలు ఆశీర్వాదాలు పొందుకోండి. చీకటిలో బ్రతుకుచున్న వారి జీవితాలను వెలిగింప చేసే విధంగా మరి ప్రభువుకు సాక్షులుగా మీరందరూ ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధ గొప్ప దేవా యేసయ్యా, నీకు వందనం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. కృపా సత్య సంపూర్ణ శ్రేయం గల తండ్రి, సజ్జుడం దేవా, నీకు వేలాది వందనాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. మరి చీకటిలో ఎంతమంది అయితే ప్రజలు ఉన్నారో, నశింపు చేస్తున్నారో, సరే సాతాను బంధకాలలో చీకటిలో పడిపోయిన వారిని లేవనెత్తే విధంగా తండ్రి ప్రభా నీ బిడ్డల్ని వాడుకోండి తండ్రి. వెలుగు యొద్దకు నడిపించే వారిగా నడిపించడానికి కావాల్సిన జ్ఞాన ఆత్మను దయచేయండి తండ్రి ప్రభా. ఈ లోకానికి వెలుగై మీరు వచ్చినారు తండ్రి ప్రభా. వెలుగు ప్రకాశం ప్రతి ఒక్కరూ తెలుసుకునే విధముగా తండ్రి ప్రభా సర్వలోకమునికి తండ్రి ప్రభా నీ వాక్యపు వెలుగు వెదజల్లబడును గాక తండ్రి. నీ దీవెనల ఆశీర్వాదం ప్రతి కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్క వ్యక్తికి దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. Shalom.